లక్ష్మీదేవి ప్రత్యేకంగా లక్ష్మీదేవికి సంబంధించి విమల మంత్రం అని ఒకటి చెప్తారు. చాలా శక్తివంతమైన మంత్రం. అసలు విమల మంత్రాన్ని మించిన మంత్రం ఇంకొకటి లేదు. లక్ష్మీదేవికి సంబంధించి ఎన్నో మంత్రాలున్నా విమల మంత్రం చాలా గొప్పది. ఈ విమల మంత్రం చదువుకుంటే ధన ఆకర్షణ కలుగుతుంది. డబ్బు ఎక్కడున్నా వచ్చి మన ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ ఆకర్షణ ఇంటికి, ఇంట్లో ఉన్న సభ్యులకి ధనాకర్షణ రావాలంటే ఆ విమల మంత్రం చదవాలి. ఆ విమల మంత్రం ఏంటంటే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, ఇది మంత్రం. అంటే కమలంలో ఉన్నటువంటి, కమలంలో కూర్చొని ఉన్నటువంటి లక్ష్మీదేవి మా గృహంలోకి రావాలి స్వాహ. కమలవాసిన్యై స్వాహ, కమలంలో కూర్చున్న లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అనే అర్థంలో లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ విమల మంత్రం చాలా శక్తివంతమైంది. లక్ష్మీదేవి నట్టింట్లో ఆనంద తాండవం చేయాలంటే ఈ విమల మంత్రం చదువుకోవాలి. లక్ష్మీదేవి ప్రత్యేకంగా లక్ష్మీదేవికి సంబంధించి విమల మంత్రం అని ఒకటి చెప్తారు. చాలా శక్తివంతమైన మంత్రం. అసలు విమల మంత్రాన్ని మించిన